హాయ్ food lovers, భోజన ప్రియులకు, బిర్యానీ ప్రియులకు సరసమైనటువంటి ధరలతో
ఉత్తమమైనటువంటి ఓ కొత్త restaurant VR restaurant, Vijay restaurant Tirupati Chandragiri మధ్యలో ఉన్న చెర్లోపల్లి సర్కిల్లో హనుమాన్ టెంపుల్ దగ్గర ఓపెన్ చేశారండి ఈరోజే.
ఏంది ఇది? రొయ్యలా? అన్నకి పెట్టు.
మంచి శుచి శుభ్రతతో ఉన్న బిర్యానీలు తినాలనుకునే బిర్యానీ ప్రియులకు ఇది ఒక మంచి ప్లేస్ అండి. వీళ్ళు బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్లేస్ కూడా చాలా బాగుంది. ఏసీ రెస్టారెంట్. ఇక్కడ భోంచేస్తున్న వారిని అడిగి ఎలా ఉందో కనుక్కొని తెలుసుకుందాం.
ఎలా ఉంది నా రొయ్యలా? సూపర్. బ్రదర్, ఈరోజు చెర్లోపల్లిలో కొత్తగా పెట్టారు. మీరేం తీసుకున్నారు ఈరోజు?
Dum biryani, chicken dum biryani
Chicken dum biryani combo offer. Okay, బాగుందన్న?
super ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
టేస్ట్ బాగుందన్న? టేస్ట్ బాగుందా? Okay okay okay, very good.
Food అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది.
మసాలా లిమిట్గా కరెక్ట్గా బాగుంది బ్రదర్.
అయితే Family food, family food.
ఓకే, ఎంజాయ్ చేయండి. Okay sir, thank you, enjoy చేయండి.
ఎవరైనా మసాలా లిమిట్గా ఉండాలని మసాలా కోరుకోరు.
ఓకే, అవును, ఓకే, thank you brother.
తప్పకుండా ఈ VR రెస్టారెంట్కి ఒకసారి విజిట్ చేయండి. ఇందులో మటన్ బిర్యానీ, పెప్పర్ మటన్ అలాంటి కాంబో ఆఫర్ కానీ, చికెన్తో chicken lollipop, chicken biryani, chicken Manchuria, chicken dum biryani ఇలాంటి కాంబో ఆఫర్లు కానీ, అలాగే ప్రాన్స్ మంచూరియా, ప్రాన్స్ బిర్యానీ సూపర్గా ఉందండి. మంచి రేట్లో, సూటబుల్ రేట్లో ఉంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇక ఇక్కడ అన్ని రకమైనటువంటి ఐస్ క్రీమ్లు దొరుకుతున్నాయి. ఫ్యామిలీ ప్యాక్ దొరుకుతున్నాయి.
Sir, ఏం తీసుకున్నారు సార్?
ముఖ్యంగా చిన్నపిల్లలకి కావాల్సిన కోన్లు కానీ, మనకు స్టిక్స్ కానీ దొరుకుతున్నాయి.
ఏం తీసుకున్నారు?
చాలా బాగున్నాయి.
కాల్ వచ్చింది, అటెండ్.
ఒకసారి ఐస్ క్రీమ్ ప్రియులు కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేసి ఐస్ క్రీమ్. ఇక ఇక్కడ సిట్టింగ్ కూడా చాలా బాగుందండి. ఏసీ రెస్టారెంట్, ఫ్యామిలీస్ కూడా సైడ్లో నీట్గా 6 మంది, 4, 5 మంది కూర్చునే విధంగా సెట్ చేశారు.
బిర్యానీ తీసుకున్నారా? చికెన్ బిర్యానీయా? స్టార్టర్స్ చికెన్ అది కూడా ఓకే, బాగుంది టేస్ట్. ఈరోజు ఓపెనింగ్, మీ కాంబో ఆఫర్ ఇచ్చారా? కూల్ డ్రింక్ అంతా ఇచ్చారా? ఓకే, మీ పేరు? ఏ ఊరు? ఓకే, వెరీ గుడ్, బాగుంది, టేస్ట్ బాగుంది కదా, నైస్. Okay, enjoy please. ఏం తీసుకున్నావురా? ఏం తీసుకున్నావు? కాంబో ఆఫర్ చికెనా? Very good, very good. Cool drink ఇచ్చారా? ఓకే, ఎంజాయ్ చేయండి మరి.
ఇక నేను ప్రాన్స్ బిర్యానీ, ప్రాన్స్ మంచూరియా ఇంటికి తెచ్చుకున్నాను. టేస్ట్ చూసి చూద్దాం ఎలా ఉందో.
హాయ్, నేను ప్రాన్స్ బిర్యానీ కాంబో ఆఫర్ తీసుకున్నాను. ఇందుకు గాను వాళ్ళు మనకి ప్రాన్స్ ఫ్రై ఇటుగా ఇచ్చారు. I mean prawns 65 లాగా, అలాగే రైతా ఇచ్చారు.
Prawns Manchuria.
బిర్యానీ చూడండి క్వాంటిటీ, ఒకరికైతే చాలా ఎక్కువ, ఇద్దరికైతే కరెక్ట్గా లిమిటెడ్గా సరిపోద్ది, అంత క్వాంటిటీ ఇచ్చారు. ప్రాన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కాంబో ఆఫర్ మనకు వచ్చి థమ్స్అప్ ఇచ్చారు. సో రేట్స్ కానీ అన్నీ బాగున్నాయి. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను ప్రాన్స్, సూపర్ టేస్ట్ అండి. వీళ్ళకి ఆల్రెడీ చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ హోటల్ ఫీల్డ్లో. సో చాలా బాగా చేశారు. చెర్లోపల్లి సర్కిల్లో మీకు డిస్క్రిప్షన్లో పేరు ఇస్తాను, ఆల్రెడీ ముందు వీడియోలో నేను ఇచ్చినాను, మెన్యూ కార్డు కూడా ఇస్తాను, చూసి తప్పకుండా ఒక్కసారి చెర్లోపల్లి సర్కిల్లో ఉన్న ఈ రెస్టారెంట్కి, కొత్త రెస్టారెంట్కి ఒకసారి విజిట్ చేయండి. మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయి, ప్యాకింగ్ తీసుకెళ్ళచ్చు, అక్కడే భోజనం చేయొచ్చు. ట్రీట్మెంట్ కూడా నీట్గా ఉంటుందండి. I mean వడ్డించడం కానీ సిట్టింగ్ కానీ అరేంజ్ బాగా పీస్ఫుల్ లొకేషన్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. Thank you. Try చేసి ఎలా ఉందో ఒకసారి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఈ వీడియో ద్వారా. Thank you very much. Oh, biryani ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత హాఫ్ బిర్యానీ చూస్తే చూడండి, బిర్యానీలు ఎన్ని ప్రాన్స్ ఉన్నాయో. సో ఏం కాంప్రమైజ్ కాలేదండి, టేస్ట్లో కానీ క్వాంటిటీలో కానీ. ప్రాన్స్లో చూడండి, ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. సో చాలా బాగుంది. ఇప్పుడే ఒక ప్రాన్స్ కూడా మీ ముందన్నే ఒక రొయ్య. చాలా బాగా ఉడికింది, మంచి టేస్ట్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మటన్ చికెన్ కాంబో ఆఫర్లు ఉన్నాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. క్వాంటిటీ మొత్తం చాలా ఎక్కువ ఇచ్చారు. ట్రై చేయండి.
ఈ VR restaurant Chandragiri నుంచి తిరుపతికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తుంది. అంటే హనుమాన్ టెంపుల్ నుంచి తూర్పు దిశగా ఉత్తర సైడ్ ఉన్నటువంటి లెఫ్ట్ సైడు మనం వచ్చి కేసీఎల్ కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి విజయ్ రెస్టారెంట్. ఏప్రిల్ 2వ తేదీ స్టార్ట్ అయిందండి. మంచి కాంబో ఆఫర్స్ ఉన్నాయి, ఓపెనింగ్ ఆఫర్స్. మీరు ట్రై చేయండి. All types of biryanis available. Chicken biryani, mutton biryani, prawns biryani, dum biryani, starters అయితే అన్ని రకాల స్టార్టర్స్ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా అందరూ విజిట్ చేయండి. ఎలా ఉందో చూసి చెప్పండి. Thank you, thank you very much.